దేశంలోని పర్యాటక ప్రాంతాల్లో సౌకర్యాలు మెరుగుపరచడం, కొత్త ప్రాంతాలను గుర్తించడం కోసం కేంద్ర ప్రభుత్వం దేఖో అప్నా దేశ్ పీపుల్ ఛాయిస్ two thousand twenty four కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పర్యాటక కేంద్రాల్లో చేయాల్సిన అభివృద్ధి పనులు, పర్యాటకులకు కల్పించాల్సిన సౌకర్యాల గురించి తెలుసుకునేందుకు దీన్ని ప్రారంభించింది. దీనికోసం పర్యాటక మంత్రిత్వ శాఖ అధికారిక వెబ్సైట్ను ప్రారంభించింది. ఈ వెబ్సైట్ ద్వారా ప్రజలు తమ ఓట్లను వేయవచ్చు. ఫిబ్రవరి ఏడున ప్రారంభమైన పోలింగ్ ఈ నెల ముప్పై వరకు కొనసాగనుంది.
ఉమ్మడి karimnagar జిల్లా అంటేనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు, వారసత్వ కట్టడాలకు పెట్టింది పేరు. శాతవాహనులు, కాకతీయులు, నిజాముల కాలంలో నిర్మించిన కోటలు, మెట్లబావులు, ఆలయాలు ఇక్కడ కనిపిస్తాయి. దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ రాజన్న స్వామి క్షేత్రం, కొండగట్టు అంజన్న ఆలయం, గోదావరి ఒడ్డున గల ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి, కోటిలింగాల శివాలయం, పెద్దపల్లిలో రామగిరి ఖిల్లా, karimnagarలో ఎలగందుల కోట తదితర కట్టడాలు ఇక్కడ ఉన్నాయి. ఇవి ఏళ్ల తరబడి సరైన వసతులు లేక అభివృద్ధికి నోచుకోవడం లేదు. వీటి పరిరక్షణ, వసతుల మెరుగుకు కేంద్ర ప్రభుత్వం వినూత్న ఆలోచన చేసింది. Renovate India dot my gov dot in dot దేఖో అప్నా దేశ్ అనే వెబ్సైట్ను తీసుకొచ్చింది.
देखो अपना देश पीपल्स चॉइस अभियान भी लॉन्च किया गया। इससे एक बहुत बड़ा अनूठा अभियान है। देश के लोग ऑनलाइन जाकर के बताएंगे कि ये देखने जैसी जगह है और उसमें जो टॉप पर आएंगे उनके लिए सरकार पसंदीदा लोगों की चॉइस वाला स्थान के रूप में उसका पर्यटन स्थल के रूप में विकास करेगी। ये जन भागीदारी से निर्णय होगा। आज से प्रवासी भारतीयों को जो दुनिया में रहते हैं ना, क्योंकि मेरा उनसे आग्रह है कि आप डॉलर पाउंड लाओ या न लाओ, लेकिन कम से कम पांच परिवार जो नौ बिन भारतीय हैं उनको हिंदुस्तान देखने के लिए भेजो। और इसलिए आज प्रवासी भारतीयों को भारत आने के लिए प्रोत्साहित करना, उनके दोस्तों को प्रोत्साहित करना, और इसलिए चलो इंडिया अभियान शुरू हो रहा।
Renovate India dot my gov dot in dot దేఖో అప్నా దేశ్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ ఓటింగ్లో పాల్గొనాలి. సైట్లోకి వెళ్ళాక ఓట్ now పైన క్లిక్ చేసి పేరు, చిరునామా, ఇతర వివరాలు నమోదు చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీని తర్వాత విభాగాల వారీగా ఓటు వేయాల్సిన ప్రాంతాలను ఎంపిక చేసుకుని ఆ ప్రాంతంలోని ఆలయం, పురాతన కట్టడాల్లో కల్పించాల్సిన వసతులను గుర్తించాలి. రవాణా, పారిశుద్ధ్యం తదితర వసతులు ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఏదైనా జనాదరణ దేవాలయాలు, పర్యాటక ప్రాంతాలను ఎంపిక చేసుకోవచ్చు.
దేఖో అప్నా దేశ్ పీపుల్ చాయిస్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో పలువురు పాల్గొంటున్నారు. ఇన్నోవేట్ ఇండియా వెబ్సైట్లో తమ ఓటును నమోదు చేసుకోవాలని, వారసత్వ సంపదను కాపాడేలా తమ వంతు బాధ్యత వహిస్తున్నారు. ఓటింగ్లో పాల్గొన్న ఓ ప్రైవేటు కళాశాల లెక్చరర్ కిరణ్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం దేఖో అప్నా దేశ్ పీపుల్ చాయిస్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం ఎంతో అభినందనీయమన్నారు. ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనడం ద్వారా పర్యాటక, ఆధ్యాత్మిక ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయన్నారు.
కేంద్ర ప్రభుత్వము ఒక నూతన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మన యొక్క వారసత్వ కట్టడాలు, పురాతన ప్రాంతాలు, చారిత్రక కట్టడాలను పరిరక్షించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము ఇన్నోవేట్ ఇండియా అనేటువంటి కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో మన ఉమ్మడి karimnagar జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే చారిత్రక కట్టడాలు ఉన్నాయో ఇటువంటి కట్టడాలు మనం పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ ఇన్నోవేట్ ఇండియా వెబ్సైట్ను ఓపెన్ చేసి అందులో మనం మన యొక్క ఓట్ ఓటింగ్లో పాల్గొనడమే మనం చేయాల్సిన పని. మనం ఎక్కువ ఓటింగ్లో పాల్గొనడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నింటినీ, రహదారులు కావచ్చు, మంచినీటి సౌకర్యాలు కావచ్చు, మొదలైన అన్ని సౌకర్యాలను కేంద్ర ప్రభుత్వం కల్పించి వాటిని పరిరక్షించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే ఎక్కువ శాతం మంది ఈ ఓటింగ్లో పాల్గొని మన ఉమ్మడి karimnagar జిల్లాలో ఉన్నటువంటి చారిత్రక కట్టడాలను, పురాతన కట్టడాలను వీటన్నిటిని పరిరక్షించుకోవాలనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనమందరూ ఇందులో ఓటింగ్లో పాల్గొనాలని మీ అందరినీ నేను కోరుచున్నాను.
ఈ వెబ్సైట్లో ఆధ్యాత్మికం, వారసత్వం, ప్రకృతి, అడవులు, సాహసోపేత ప్రాంతాలు వంటి ఐదు విభాగాలకు ఓటు వేయవచ్చు. ఈ నెల ముప్పై వరకే ఓటు వేసే అవకాశం ఉంది. ఓటింగ్ అనంతరం వాటిని కేంద్ర ప్రభుత్వం పరిశీలించి ప్రజల కోరిక మేరకు వసతులు మెరుగుకు చర్యలు తీసుకుంటుంది.